హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటాను. అండ్ ఆఫ్టర్ న్యూ ఇయర్ తర్వాత నేను షూట్ చేస్తున్న వ్లాగ్ అనమాట ఇది. సో బై the by, కొత్త సంవత్సరం మన యూట్యూబ్ ఛానల్కి ఒక అతిథి వచ్చేసారనమాట, బుల్లి మైక్. సో కొత్తగా తెప్పించాము, ఇక్కడ అదే మైక్ యూజ్ చేస్తున్నాను. డ్యూయల్ మైక్ లేక చాలా ఇబ్బంది పడ్డాను. సో అనంతపురంలో high end technology dental services అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రజాదంత వైద్యశాల మనకు సంగమేష్ నగర్ లో అయితే ఉంటుంది. సో వీళ్ళు వచ్చేటప్పటికి డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి గారు, హైమవతి గారు అండి. సో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్. అండ్ వీళ్ళ దగ్గర ఉన్న ప్రత్యేకతలు వచ్చేసి root canal and implantation, hair implantation and చిన్నపిల్లలకు సంబంధించిన దంత సమస్యలు అన్నిటికీ కూడా చికిత్స అనేది ద- లభిస్తుంది వీళ్ళ దగ్గర. అండ్ ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఈహెచ్ఎస్, డబ్ల్యూజేహెచ్ఎస్ సర్వీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు వీళ్ళ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేటప్పటికి మనకు సంగమేష్ నగర్, ఆపోజిట్ గపూర్ హాస్పిటల్, ఎస్బీఐ ఏటీఎం పక్కన అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి. And thanks for watching. ఇవాళ నేనైతే ఉన్నానండి, మీకు అందరికీ కూడా ఒక super super saris one plus one లో చూపించడానికి అయితే వచ్చేసాను maguva ఫ్యాషన్ మాల్ కి. సంక్రాంతి కోసం కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. లాస్ట్ టైం ఇనాగ్రేషన్ టైంలో చూసిన స్టాక్ ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అనమాట. ఇప్పుడు ఆ, సంక్రాంతి కోసం స్పెషల్ స్టాక్ వచ్చేసాను, వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే అండి. సో ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ ఏంటంటే మీకు డైలీ బేస్ లో పనిచేస్తుంది. అలాగే మీకు semi party wear and ethnic wear ఈ మూడింటికి కూడా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ చాలా వరకు అయితే కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. ఇంకా కూడా పర్చేసింగ్ లో ఉన్నారు, ఇంకా న్యూ స్టాక్ అయితే రావాల్సి ఉంది. ఎప్పటికప్పుడు అప్డేట్ తీస్తూ ఉంటాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అలాగే maguva ఫ్యాషన్ మాల్ యూట్యూబ్ ఛానల్ కూడా కొత్తగా చూడండి చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గైస్, అనంతపూర్లో maguva ఫ్యాషన్ మాల్ చాలా మందికి మీకు నోటెడ్ అయిపోయే ఉంటుంది ఇప్పటి వరకు అయితే. అండ్ స్టిల్ ఇంకా కొత్తగా చేసే వాళ్ళ కోసం ఈ అడ్రస్ అయితే అనంతపూర్లో కమలానగర్ మనకు maguva ఫ్యాషన్ మాల్ అయితే ఉంటుంది. ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్స్ అన్ని సప్తగిరికి చాలా నియర్ లోనే ఉంటుంది మనకు, వాకబుల్ డిస్టెన్స్. అండ్ వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ నేను చూపించే డ్రెస్సెస్, శారీస్ కానీ ఏదైనా కానీ మీకు నచ్చినట్లయితే వీళ్ళ షాపింగ్ మాల్ నుంచి మీరు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సింగిల్ పీస్ కూడా మీ ఇంటి వద్ద మేము పంపిస్తామండి. స్క్రీన్ పై నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, అప్రోచ్ అవ్వండి. Without any further delay, let's get into video. So guys, ఈ వీడియోలో నేను ఆ ప్రతిదీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ మీకు చూపిస్తున్నానండి. ప్రతి కాస్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు చూస్తున్న ఈ సారీ చూడండి, లెనిన్ అన్నమాట. లెనిన్ లో ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తది. ఈ సారీ కాస్ట్ మీకు సారీ మొత్తం చూపించాక నేను చెప్తానండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఈవెన్ మీకు కొన్ని హోల్సేల్ షాప్స్ లో కూడా దొరకట్లేదండి ఇలాంటి కలెక్షన్ అయితే. I mean ఈ ప్రైజెస్ లో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ శారీ కంఫర్ట్ లెవెల్స్ చూసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ కూడా మెయిన్ అండి. చాలా మంది ఆ, మగవాళ్ళు చెప్తున్నారు కాస్ట్ ఎక్కువ ఉంది వేదా గారు, ఇంకా కొంచెం మాకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అని అంటున్నారు కదా. అలాంటి వాళ్ళ కోసమే మంచిగా మిడిల్ రేంజెస్ లో కూడా తీసుకురావడం జరిగింది. సో యాజ్ యూజువల్ సేమ్ మళ్ళీ మీకు ఫ్యాబ్రిక్ లో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. మీరు చూడొచ్చు, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్.
అండ్ ప్లెయిన్ లో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకు ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వచ్చేస్తుంది. కొద్దిగా ఇంకా వన్ మీటర్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక వేరే బ్లౌజ్ కి తీసుకుంటే సరిపోతుంది అన్నట్లు ఇంకా. సో ఇది ఈ వీడియోలో నేను ఎంతవరకు లైక్ ఏంటంటే ఎంత కాస్ట్ ఉంది, ఎంత ఫ్యాబ్రిక్ ఉంది హానెస్ట్ గా చెప్తున్నానండి. ఇందులో మాత్రం ఎలాంటి హైడ్ అండ్ సీక్ అయితే లేదు. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఈ ప్రైస్ వచ్చేటప్పటికి ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూపిస్తాను. లైక్ ఇదనమాట శాంపుల్కి అయితే ఇలా ప్రింట్స్ అయితే దగ్గర దగ్గర ఒక వందల్లో ప్రింట్స్ అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటది. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, వావ్ సూపర్ కదా. బట్ ఈ శారీ కాస్ట్ చూడండి ఒకసారి, మనకు ఫైవ్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. ఫైవ్ నైన్టీ నైన్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. ఫైవ్ నైన్టీ నైన్ అంటే మనకు అప్పుడు సింగిల్ శారీ త్రీ హండ్రెడ్ పడుతుంది. బట్ సింగిల్ శారీ కొంటే మాత్రం మనకు కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది అనమాట. త్రీ హండ్రెడ్ అయితే రాదు, అది ఒకటి గుర్తుంచుకోండి. బట్ మనకు తెలిసిందే కదండి ఆడవాళ్ళకి. సో ఇలాంటి తక్కువ ప్రైజెస్ లో ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఉంటే ఒక్కసారి ఆపం కదా మనమైతే. అండ్ ఇదైతే five nine nine five ninety nine కి వన్ ప్లస్ వన్ ఆఫర్, ఎవరు మిస్ అవ్వద్దు. సో డైలీ వేర్ బేసిస్ కి అండ్ ప్రొఫెషనల్ ఆఫీస్ యూజింగ్ కావచ్చు, మన ఇంట్లో పెద్దవాళ్ళకి సంక్రాంతి వస్తుంది, ఇంట్లో బట్టలు తీసుకోవాలనుకున్నట్లయితే అమ్మమ్మలకి కానీ ఇలాంటి వాళ్ళకి కూడా చాలా కంఫర్ట్ లెవెల్స్ అయితే ఉంటాయి ఇలాంటి సారీస్ లో. సో వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరైతే maguvaకి వచ్చి విజిట్ అవ్వండి. In case so guys next collection ఈ విధంగా డిజిటల్ ప్రింట్ అండి. సో చూసారు కదా, కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ బాగా రన్నింగ్ అవుతుంది. ఫ్యాన్సీ ఐటమ్ అనమాట ఇదైతే. ఫైవ్ ఫార్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు అన్నమాట. సో పళ్ళు అయితే ఇలా వచ్చింది, బ్లాక్ లీవ్స్ లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. చూస్తారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసింది. సాఫ్ట్ గా కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఏదైతే. అండ్ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Five forty nine one plus one offer. So వీటిలో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఇలాంటివి అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, వీడియో కాల్ ద్వారా మీకు నచ్చిన కలర్ ని మీరు పిక్ చేసుకోవచ్చు. సో మీ ఇంటి వరకు అయితే పంపిస్తాము. నెక్స్ట్ కాటన్ అండి. సో నెక్స్ట్ మంత్ మనకు ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మనం కాటన్ అయితే ఎక్కువ వాడుతుంటాము. సో ఏ ఎలాంటి టైం అయినా కూడా కాటన్ ఎక్కువ ఇష్టపడి కట్టే వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఆఫర్ని తీసుకొచ్చేసాము. అండ్ చూడండి బేసిక్ లో సో కాఫర్ సారీ కాటన్ లో మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్లూమ్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. బట్ బేసిక్ రేంజ్ లో మీకు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇవ్వాలనే ఉద్దేశంతో maguva వాళ్ళు చూడండి one plus one offer seven ninety nine. ఇందే కాదు, దీనిలో కూడా ఇంకా థౌజండ్ కి త్రీ ఫోర్ కూడా ఉన్నాయి. బట్ మీరు కొంచెం బెటర్ లో కావాలి మాకు, ఇంకా కొంచెం హెవీలో హెవీ క్వాలిటీ కావాలనుకున్నట్లయితే happily go with this saree అండి. సెవెన్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్, ఓకేనా. So guys next fancy saree అండి. ఇది మనకు డైలీ వేర్ బేసిస్ లో కావచ్చు, సింపుల్ పార్టీస్ గా చాలా బాగుంటుంది. వీటిలో మీకు ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా సిల్వర్ బేస్ చూడండి, ఈ విధంగా సిల్వర్ వర్క్ వచ్చి ఉంటుంది అనమాట. కంప్లీట్ గా ఇలా అనమాట సిల్వర్ వర్క్ వచ్చి ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. సో చాలా వరకు మనకు వెయిట్ లెస్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ చూడండి, ఇలా కాంట్రాస్ట్ లో చూడండి. సో బ్లౌజ్ చాలా గ్రాండ్ గా వచ్చింది అనమాట. సో మన సింపుల్ పార్టీస్ కి అలాగే ఫెస్టివల్స్ కి కూడా బాగా మ్యాచ్ అవుతుంది ఈ సారీ అయితే. అండ్ ప్రైస్ చూద్దామండి. సో ట్రిపుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అంటే ఒక్కసారి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. అండ్ వీటిలో మీకు చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఈ సారీ డిజైన్ ఏదైతే ఉందో చేంజ్ అవుతుంది. చూడండి ఇవన్నీ కూడా చూడండి ఇలా అన్నమాట, చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇవే కాదు చాలా అయితే ఉన్నాయి. షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. వీడియో లెంత్ అవ్వకుండా సింపుల్ గా ఫినిష్ చేద్దాం అనుకున్నాను నేనైతే, అందుకే ఇలా చూపిస్తున్నాను. సో త్రీ ట్రిపుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ ఈ సారీ అయితే. సో చూసారు కదా ఈ బ్యూటిఫుల్ సారీ, సాఫ్ట్ లో చండేరి ఫ్యాబ్రిక్ సారీ అన్నమాట. సో కొద్దిగా పార్టీ వేర్ కి గిఫ్టింగ్ పర్పస్ కి చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు న్యూ కలెక్షన్, ఇవాళ దిగిన కలెక్షన్ అండి. So one plus one offer అయితే ఉంది. వన్ వన్ డబల్ నైన్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి one plus one, single sari six hundred వస్తుంది మనకు. అండ్ రిచ్ పళ్ళు అనమాట. సో పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు. అండ్ శారీ బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే గ్రీన్ లీవ్స్ తో ఇలా వచ్చేస్తుంది. సో వీటిలో మీకు max max to max twenty colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అంత కలెక్షన్ అయితే ఉంది ప్రజెంట్. సో గైస్ వీడియో చూసిన వెంటనే వచ్చి షాప్ చేసుకోండి ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే. ఎందుకంటే కలెక్షన్ అయితే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి తొందరగానే ఫాస్ట్ గా అయిపోతుంది అన్నట్లు. ఇంకా అండ్ పర్చేజింగ్ లో కూడా ఉన్నారు, ఇంకా కూడా బ్యూటిఫుల్ స్టాక్ అయితే వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. అలాగే మీకు బార్డర్ కూడా చూడండి, మీనాగారి బార్డర్ స్టైల్ డిఫరెంట్ గా చాలా బాగా వచ్చింది ఇది. అండ్ ఎథనిక్ వేర్ కి చాలా బాగుంటది ఇది. అండ్ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి వన్ బై వన్ చూపిస్తాను. సో ఇది లీవ్స్ లో చూసాం కదా ఇప్పుడు. సో ఇందులోనే ఏంటంటే ఈ విధంగా చూడండి, చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ అయితే. సిల్వర్ వీవింగ్ ఇచ్చేసి ఇలా ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీ అనమాట, చాలా సాఫ్ట్ గా ఉంది. ఇది ఇంకా కూడా తక్కువ మనకి వన్ జీరో ఫోర్ నైన్ కి వన్ ప్లస్ వన్. ఈ విధంగా మనం మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అవుతుందండి. శారీస్ మాత్రం క్వాలిటీ అండ్ బడ్జెట్ లో కూడా. అండ్ చాలా చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కూడా మీడియం రేంజ్ లో కావాలి మాకు అని అడిగారు కదా. సో దానికోసం ఎండి గారు కూడా తీసుకురావడం జరిగి వెళ్ళడం జరిగింది అనమాట. సో బెస్ట్ పర్చేస్ అయితే తీసుకొని బెస్ట్ కలెక్షన్ అయితే మేము ముందు ఉంచేసాం ఇప్పుడైతే. అండ్ ఇకపోతే ఇంకొకటి అనమాట, ఫ్యాన్సీలో విత్ బ్లౌజ్ డిఫరెంట్ అనమాట ఇది. సో సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ సారీ చూడండి, ఫ్యాన్సీ సారీ, వెయిట్ లెస్, కంప్లీట్ గా వెయిట్ లెస్ సారీ అయితే ఇది. చూడండి సారీ మొత్తం ఇలా ఉంటది. వావ్, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా ఉందన్నమాట. సో కొద్దిగా ఫ్యాన్సీ వేర్ సారీ వెళ్తే మీకు సింపుల్ బార్డర్ అలా వచ్చేసింది. ఈ సారీ కాస్ట్ చూపిస్తాను మీకు.
ఈ శారీ వచ్చేటప్పటికి నైన్ ఫోర్ నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది. వీటిలో కూడా colour of number of colours అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కలర్ ఆప్షన్ అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అనమాట. లైన్స్ వచ్చేసి మనకి ఈ విధంగా చెం చెంకి చెంకి లాగా వచ్చి హైలైట్ చేశారు. బట్ ఈ బ్లౌజు అన్ని అందరికీ కూడా నచ్చకపో లైక్ ఏంటంటే కొద్దిగా రఫ్ అనిపిస్తుంది. బట్ దేంట్లో దేంట్లో బ్లౌజ్ దాంట్లోకి వేస్తే లుక్ ఉంటుంది అనుకున్న వాళ్ళు హ్యాపీగా చేయించుకోవచ్చు అనమాట. సింపుల్ వీడియో. ఇవాళ వచ్చిన కొత్త స్టాక్ లో వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఇవి పెట్టారండి. అది కూడా గ్రౌండ్ ఫ్లోర్ లో. అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో కూడా పట్టు సారీ చాలా వరకు అయితే కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. వన్ బై వన్ అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. అండ్ ఈ సంక్రాంతికి మనకు నైన్ రూపీస్ సారీ ఆఫర్ అయితే ఉంది, కొత్త స్టాక్ ఉంది. సో మీరు బెస్ట్ షాపింగ్ కోసం చూస్తున్నట్లయితే మాకు ఒక విజిట్ అవ్వండి. ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి యూటిలైజ్ చేసుకోవచ్చు. మగువ ఫ్యాషన్ మాల్ నుంచి ఇవాళ అప్డేట్. అండ్ మరొక అప్డేట్ తో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye, thanks for watching and see the next vlog. Bye.